అప్పుడు కొన్ని దిక్కల బండ్స్ అన్నీ కూడా వీక్గా ఉంటే ఆ నీళ్లు కూడా పొలాల మీదకి కానీ లేకపోతే గ్రామాల మీదకి కానీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దాన్ని కూడా మానిటర్ చేసుకోవాలి రాత్రికి. అవి మానిటర్ చేసుకొని ఇది వరద తగ్గే వరకు, ఫ్లడ్ తగ్గే వరకు ఎక్కడికక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈరోజు అక్కడ అవసరమైతే కొన్ని ఇసుక బస్తాలు పెట్టుకోవడం, ప్రజలను అప్రమత్తం చేయడం, అక్కడ కూడా ఎక్కడ బండు తెగిపోకుండా కాపాడుకోవడం, బ్రీచెస్ పడకుండా కాపాడుకోవడం అది కూడా అవసరం. దానికి కూడా ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం.
మీరు ఫీల్డ్కి వెళ్తే తప్ప ఇంత సివియారిటీ తెలియలేదు సార్. మీరు ఫీల్డ్కి వెళ్ళాక సివియారిటీ తెలిసిందా?
అంటే వచ్చినటువంటి ఇది ఆల్ ఆఫ్ ఎ సడన్ ఆ నీళ్లు కూడా యాడ్ అయినాయి. బుడమేరు ఎప్పుడూ ఇంపల్సివ్గా వస్తుంది. వచ్చినప్పుడు ఆ నీళ్లు చేరే కొందికి అంత మునుపు కొన్ని ప్రాంతాల్లో నీళ్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు. ఎప్పుడైతే బుడమేరు నీళ్లు వచ్చాయో ఆల్ ఆఫ్ ఎ సడన్ మున్నేరు కానీ బుడమేరు కానీ సడన్గా వస్తాయి. ఆ నీళ్లు కూడా వచ్చాయి. ప్లస్ ఇక్కడొచ్చే నీళ్లు వచ్చాయి, ఆ నీళ్లు వచ్చాయి, రెండు ఎదురు తగిలే కొందికి ప్రమాదం ఇంకా ఎక్కువ అయిపోయింది.
అంటే
ఆ బ్రీచెస్ కూడా ఉన్నాయని ఎవరికి తెలియదు. అడ్మినిస్ట్రేషన్ కూడా కొత్తగా వచ్చిన 80 రోజుల్లో ఎక్కడెక్కడ బ్రీచెస్ ఉన్నాయో వాళ్ళు చూసుకోలేదు, ముందు పెట్టిన వాళ్ళు కూడా ఎక్కడ పట్టించుకోలేదు. అన్నీ కలిపే కొందికి ఈ ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది.
అంటే కాదు సార్, మీరు సింగ్నగర్ వెళ్ళారు కాబట్టి,
ఆ అవుట్లెట్ కూడా 4000 క్యూసెక్స్కే ఉంది. అక్కడ అల్టిమేట్గా ఉండే అవుట్లెట్ 4000 క్యూసెక్స్కి ఉంది. ఇక్కడ 10,000 వచ్చే కొందికి ఆ నీళ్లు అక్కడ కూడా పోయే పరిస్థితి లేదు. ఆ సమస్యలు కూడా వచ్చాయి.
అంటే మీరు సింగ్నగర్ వెళ్ళారు సార్, మొత్తం అధికార యంత్రాంగం అక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తుంది. ఇంకోటి ఆర్ఆర్పేటలో అదే పరిస్థితి ఉంది, మిల్క్ ప్రాజెక్ట్లో అదే పరిస్థితి ఉంది, ప్లస్ ప్రకాశం బ్యారేజ్ డౌన్ స్ట్రీమ్లో కూడా ఇప్పుడు మొత్తం కూడా ముంపు గురవుతుంది. అప్ స్ట్రీమ్లో మీరు ఇందాక అన్నట్టు ఇబ్రహీంపట్నం కానీ, కొడిచెలపూడి కానీ, కర్రీ కానీ మొత్తం కూడా ఇప్పుడు అన్ని జలదిగ్బంధంలో ఉన్నాయి. అన్నింటి మీద ఫర్దర్ యాక్షన్
అందుకనే what I'm saying, నేను అందుకనే ఒక్క ప్రాంతమే కాకుండా సింగ్ నగర్కు ప్రారంభమైంది, అక్కడి నుంచి ఇప్పుడు కూడా నీళ్లు పెరుగుతున్నాయి. పెరిగినప్పుడు వల్నరబుల్ ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో అవంతా కూడా మీరు చెప్పినట్టు కృష్ణలంక, ఇబ్రహీంపట్నం ఇలాంటి ప్రాంతాలు కూడా వచ్చే ప్రమాదం ఉంది, వచ్చాయి. ఇది ఇంకా రాత్రికి రేపటికి పెరిగే ప్రమాదం ఉంది. అన్నీ కూడా అందుకనే వార్ ఫుటింగ్లో సర్వశక్తులు వడ్డీ ఏమేం చేయాలో చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, ఇప్పటికి ఫుడ్ అది వెళ్ళిపోయింది.
సార్, ఇప్పటికీ 12 అవర్స్ నుంచి ఇప్పటివరకు వాళ్ళ ఫుడ్ ఏం లేదు సార్. ఫుడ్ కానీ వాటర్ కానీ లేదు. ఇప్పుడు కూడా వాళ్ళ నుంచి ఫోన్లు వస్తున్నాయి, చాలా మంది మాలో కూడా మీడియా ఫోన్లు వస్తున్నాయి. కనీసం మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకెళ్ళే ఏర్పాటు చేయండి, మేము తీసుకుంటామన్నారు.
అంటే లిఫ్ట్ చేయమని అడుగుతున్నాం సార్. చాలా మంది మమ్మల్ని లిఫ్ట్ చేసి వేరే ప్రాంతానికి
రెస్క్యూ చేయమన్నారు. అది కూడా అంటే చేసే పరిస్థితి లేదండి అది.
అంటే ఇప్పుడు నేను ఏమంటానంటే రాత్రికి అందరినీ తీసుకురావాలంటే ఒక 1000 మందిని 2000 మంది తీసుకురాగలుగుతాం, లేకుంటే ఒక 3000 4000, 2,76,000 మేము తేలేము.
తీసుకెళ్ళండి అని
ముందు మనం చేయాల్సింది ఏంటంటే అందరికీ కొన్ని సదుపాయాలు అరేంజ్ చేస్తే ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో వాళ్ళు ఉంటే రేపు మార్నింగ్ నుంచి ఈ హెలికాప్టర్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా ఎవరైనా అత్యవసరంగా రావాల్సిన చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, లేకుంటే అనారోగ్యంగా ఉండే వాళ్ళని తీసుకొద్దాం. రేపటి నుంచి ఇక్కడవన్నీ ప్లాన్ చేసి చేస్తాం.
అలాగే పునరావాస కేంద్రాలు కూడా ఏమైనా ఏర్పాటు చేస్తారు?
ఇప్పటికే 90 దాకా చేశాం. ఇంకా ఎన్ని కావాలనో విజయవాడలో అన్ని హోటల్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, కళ్యాణ మండపాలు కానీ మొత్తం తీసుకుంటాం. అన్నీ తీసుకొని అక్కడ భోజనం పెట్టడం కానీ ఇవన్నీ ఎక్కడ ఏమాత్రం లోటు లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం. ఎన్ని పునరావాస కేంద్రాలు కావాలన్నా అన్నీ పెడతాం. Not one, no limitation for that.
Sir, ఈ బుడమేరు డైవర్షన్ పనులు ఎంతమేరకు పూర్తయింది? ఏంది అసలు
నీటిని ఎత్తిపోయటానికి ఎంత టైం పట్టచ్చు అంటారు?
మరి ఇప్పుడు ప్రస్తుతానికి బుడమేరు ఆ బ్రీచెస్ క్లోజ్ చేయడానికి కూడా రాత్రి లైట్లు పెట్టి అక్కడ వర్క్ కూడా స్టార్ట్ చేశాం.
ఆ వ్యవస్థది ఎట్లా?
జనరేటర్ పెట్టాం, లైట్లు పెట్టాం. అవి ఆ బ్రీచ్ని ఏ విధంగా క్లోజ్ చేయాలనో రోడ్డు అవన్నీ యాక్సెస్ పెట్టి అవన్నీ చేయడానికి.